హలో అండి, ఇక్కడ హెవీ వర్క్ చేయడానికి blouse అనేది ఫిట్టింగ్ చేస్తున్నాను. అంటే ఫ్రేమ్కి కరెక్ట్గా ఫిట్టింగ్ ఉందా లేదా, ఇంకా లూజులు ఏమైనా ఉన్నాయేమో అని చెక్ చేస్తున్నాను. ముందు వేసిన డిజైన్ అనేది డిలీట్ చేసి ఇప్పుడు నేను వేయాల్సిన డిజైన్ని పెన్ డ్రైవ్లోంచి ట్యాబ్లోకి కాపీ చేస్తున్నాను అనమాట. ఇది శ్రావణ్ శుక్రవారానికి ముందు రోజు వీడియో అనమాట. అంటే మూడో వారం, ముందు వారం వరలక్ష్మి తల్లి వ్రతం అయిపోయింది. ఇక్కడ నేను ఈ కస్టమర్కి వేరే డిజైన్స్ చూపిద్దాం అనుకున్నాను, అనుకోకుండా ఈ డిజైన్ చూపించాను. అది ఎలానో చెప్తాను. ఇక్కడ నేను హ్యాండ్ అయితే కాపీ చేశాను. ఈ కాపీ చేసిన డిజైన్ని మనం సెలెక్ట్ చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ మీకు టైమింగ్ ఇంకా స్టిచ్చెస్ చూపిస్తాను, కొంచెం జూమ్ చేస్తాను చూడండి. త్రీ అవర్స్ ఉందన్నమాట. Three hours twenty one minutes ఉంది, సారీ ట్వంటీ మినిట్స్ ఉంది. వన్ ల్యాక్ అబోవ్ స్టిచ్చెస్ ఉన్నాయన్నమాట. One lakh nine thousand stitches ఉన్నాయి. నేను చాలా స్పెసిఫిక్గా చెప్తున్నాను, ఎవరికైనా తెలియపోతే ఖచ్చితంగా చూసినప్పుడు అర్థమవుతుందని. Three hours twenty one minutes machine twenty minutes machine ఆన్లో ఉంటేనే వర్క్ అనేది కంప్లీట్గా లాస్ట్ ముడుకుట్టుతో సహా అయ్యి ఫినిష్ అయినట్టండి. అందులో మనం ఏది స్కిప్ చేయడానికి ఉండదన్నమాట. అక్కడ డిజైన్ అంటే త్రీ అవర్స్ ట్వంటీ మినిట్స్ కూడా మిషన్ రన్ అవుతూనే ఉండాలి. ఇది రెండు హ్యాండ్స్ వర్క్ కాదు, ఓన్లీ సింగిల్ హ్యాండ్ వర్క్కి. మన వీడియోస్ చాలామంది మిషన్ తీసుకుందాం అనుకునే వాళ్ళే చూస్తున్నారు. సో ఆ సిస్టర్స్ అందరికీ అర్థం అవ్వాలనే చెప్తున్నాను. మనం మూడు గంటల ఇరవై నిమిషాలు కూడా మనం మిషన్ దగ్గరే ఉండాలి, ఫ్రేమ్ దగ్గరే ఉండాలి. blouse వర్క్ ఎలా అవుతుంది అనేది అబ్జర్వ్ చేసుకోవాలి. నేను ప్రతి వీడియోలో కూడా ఈ ముక్క చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే blouse ఫ్రేమ్కి బిగించేసి అటు ఇటు వెళ్ళిపోదామంటే అసలు కుదరదు. అందుకోసమే చెప్తున్నాను అనమాట. మనం కంటిన్యూస్గా మిషన్ దగ్గరే ఉండాలి. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఎంత ఏరియాలో అంటే ఎంత ప్లేస్లో హ్యాండ్ వర్క్ అనేది అవుతుంది అనేది ఫ్రేమ్ ఏరియా చెక్ చేసిన తర్వాత మార్కింగ్ అనేది చూసుకుంటున్నాను. ఇది నేను లక్షవారం సాయంత్రం వేసిన ముగ్గు, శ్రావణ మాసంలో మూడో లక్షవారం సాయంత్రం వేసిన ముగ్గు. యాక్చువల్గా శుక్రవారం వేయచ్చు, ఆ రోజు వర్షం పడి ఉన్న ముగ్గు కాస్త వెళ్ళిపోయిందని చెప్పి వేశాను. మళ్ళీ వర్షం పడింది, కానీ మళ్ళీ వేసానో వేయలేదో గుర్తులేదు నాకు, మర్చిపోయాను. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను ఇది. ఇంకా అదే రోజు సాయంత్రం మామిడి కొమ్మలు కూడా కట్టామన్నమాట. మరుసటి రోజు ఎలాగో శుక్రవారమే కదా అని చెప్పి తెచ్చిన కొమ్మలన్నీ కూడా కట్టేశాను. మీరు ఆ మాత్రం కూడా గుర్తులేదా అనుకోకండి, కొన్ని గుర్తుంటున్నాయి, కొన్ని గుర్తుండట్లేదు. మళ్ళీ ముగ్గు చూపిస్తున్నానని కోప్పడద్దు. మీలో ఎంతమందికి ముగ్గులేయడం ఇష్టమో నాకు కమెంట్లో చెప్పండి, నేను తెలుసుకుంటాను. ఇంకా నా ముగ్గు ఎలా ఉందో కూడా మీరు కమెంట్ చేయాలి ఖచ్చితంగా.
ఇప్పుడు మళ్ళీ మనం డిజైన్ దగ్గరికి వద్దాం. నేను ఈ కస్టమర్కి అంటే ఈ అక్కకి నేను ఈ డిజైన్ చూపిద్దాం అనుకోలేదు, నేను అనుకున్న వేరే డిజైన్స్. కాకపోతే తను ఏం అడిగిందంటే, నన్ను ఇప్పటి వరకు ఏం అడగలేదు, నేను ఇంతకు ముందు కూడా వర్క్ చేయించుకుంది కానీ ఏది బాగుంటే అది వేసేసే అనేది, కానీ కొంచెం డిఫరెంట్గా కావాలి అనిందనమాట. అంటే బార్డర్ అంతా కూడా ఓన్లీ వర్కే కనిపిస్తుంది కదా, కొంచెం ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయగలవా అని అడిగింది. ఈ ఈ వర్క్కు నేను ఏ ఎవరి కోసం సెలెక్ట్ చేశానంటే నా ఫ్రెండ్ కోసం అని సెలెక్ట్ చేసి ఉంచాను. నేను ఆల్రెడీ షార్ట్లో మీతో చెప్పాను. తను కూడా కొంచెం ఎప్పుడు అంటే చాలా వరకు డిఫరెంట్గానే చేయించుకోవాలి లేదా వర్క్ చేయాలి, స్టిచ్చింగ్ చేయాలి అని ఆలోచిస్తుంది. తను కూడా టైలరే. సో తన కోసం ఈ డిజైన్ సెలెక్ట్ చేసి ఉంచాను నేను. అనుకోకుండా ఈ అక్కకు చూపించాను అనమాట, ఎందుకంటే తిను కూడా డిఫరెంట్ ప్యాటర్న్ అడిగింది కాబట్టి. నేను ఫస్ట్ టైం చేశాను, బట్ ఫస్ట్ టైం చేసినా కూడా చాలా నీట్గా చేయగలిగాను. నాకు కూడా ఈ వర్క్ ప్యాచ్ వేసేటప్పుడు చాలా రకాల డౌట్స్ వచ్చాయి. అరే ప్యాచ్ ఎలా ఉంటుందో, పీసులు ఏమైనా వస్తాయో వచ్చేస్తాయేమో, మనం అటాచ్ చేసిన పీసు ఎలా స్టిక్ అవుతుందో అనుకున్నాను. బట్ చాలా నీట్గా చేయగలిగాను. అసలు ఊడే ఛాన్స్ లేకుండా ఆ బార్డర్ అటాచ్ చేసిన తర్వాత కూడా వర్క్ అనేది పడిందనమాట మనం అటాచ్ చేసిన క్లాత్ మీద. ఇక నేను ఏం చూపించడానికి ట్రై చేస్తున్నానంటే, శారీలోంచి చిన్న పీస్ అనేది కట్ చేశాను, ఆ పీస్ అక్కడ యాడ్ చేశాను, ఆ బార్డర్ పీస్ అక్కడ మిగిలిపోయింది అని చెప్తున్నాను అనమాట. అదే నా బాధ అంతా అక్కడ. ఇక్కడ సీతకోక చిలుక చూసారా, ఈ లోపలికి వచ్చేస్తాయి ఇవి కొన్నిసార్లు. ఆ ఫ్యాన్ తిరుగుతుంది అనుకోండి, నేను చూస్తే ఆపుతాను అవి రావడం చూస్తే. ఒక్కొక్కసారి చూడలేదనుకోండి ఆ రెక్కలకి తగిలి కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటాయి. ఇంకప్పుడు నేనేం చేయలేను. ఇక్కడైతే బార్డర్లో మొత్తం కూడా లవంగం వర్కే వచ్చింది. లవంగం వర్క్ ఎవరికైనా ఐడియా ఉందా? అంటే మనం చేత్తోని అల్లికలు నేర్చుకున్నప్పుడు నాట్ వేసి అందులోంచి మళ్ళీ బయటికి లాగుతాం అన్నమాట సూదిని. అంత నీట్గా వస్తుందన్నమాట వర్క్. చాలా చాలా బాగుంది. ఇక్కడ ఈ ఎక్స్ట్రా క్లాత్ని చూసారా ఎంత లోపలికి ఉందో చూడండి. దీనికి మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు టైలర్ ఒక కుట్టు అటు ఇటు వేసి దాన్ని ఖర్చులో కలపడం కానీ లేదా అక్కడ కట్ చేయడం కానీ చేస్తారు. నేను మాత్రం ఎక్స్ట్రా పీస్ అనేది ఉంచుతానన్నమాట. ఇలా ఎక్స్ట్రా ఉంచుకోవడం వల్ల మనకి ఏ ప్రాబ్లం ఉండదు, ఖర్చులో కలుస్తుంది, లేదంటే మనం అక్కడికి స్టిచ్ వేసి కట్ చేసుకోవచ్చు. నేను ఇంతకు ముందు త్రీ డీ వర్క్ చేశాను కదా, అది కూడా చాలా బాగా చేయగలిగాను. ఇంకా ఈ ప్యాచ్ వర్క్ కూడా చాలా చాలా నచ్చేసింది నాకు, చాలా బాగుంది ఈ వర్క్ అయితే మాత్రం. ఇదేంటి మళ్ళీ కెమెరా అటు ఇటుగా ఉంది అనుకోకండి, ఇది షార్ట్ కోసం అప్లోడ్ చేయడానికి అని చెప్పి ఫోన్ని నిలువుగా పెట్టి తీసాను. కాసేపు అంతే, ఈ వీడియోస్ తీసినప్పుడే ఫోన్ని నిలువుగా అడ్డంగా తీసేస్తూ ఉంటానన్నమాట, మళ్ళీ షార్ట్ ఇందులోంచి ఎడిట్ చేయకుండా. చాలామంది అనుకుంటున్నారు ఏముంది ఒక పావు గంటలో అరగంటలో అయిపోతుంది అన్నట్టుగా. వీడియో మీకు మహా అయితే పది నిమిషాల కన్నా ఎక్కువ ఉండదు, కొన్నిసార్లు ఇంకా తక్కువే ఉంటుంది.
కానీ వర్క్ అయితే మాత్రం టూ డేస్ పట్టిందనమాట. ఒకరోజు హ్యాండ్స్ వేసాను, త్రీ అండ్ హాఫ్ అవర్స్ అది, త్రీ అండ్ హాఫ్ అవర్స్ ఇది. అంటే త్రీ అవర్స్ ట్వంటీ మినిట్స్ మనకు అక్కడ కనిపిస్తుంది, కానీ ఆ ప్యాచ్ అటాచ్ చేయడానికే మోర్ దెన్ ట్వంటీ మినిట్స్ పట్టిందనమాట. పోనీ అక్కడ కనిపించినట్టు త్రీ త్రీ అవర్స్ ట్వంటీ మినిట్సే అనుకుందాం. ఇది త్రీ అవర్స్ ట్వంటీ మినిట్స్, అది త్రీ అవర్స్ ట్వంటీ మినిట్స్. మధ్యలో కరెంట్ పోకుండా అన్నీ ఉంటే పర్ఫెక్ట్గా ఒక మూడు గంటల ముప్పై నిమిషాలకు అవుతుంది. ఆ పది నిమిషాలు ఎందుకు ఎక్స్ట్రా చెప్తున్నానంటే బాబిన్ థ్రెడ్ అయిపోద్ది కదా, అది మళ్ళీ మనం పెట్టుకోవాలి కాబట్టి. లేదు అంటే మాత్రం చాలా టైం పడుతుంది, అక్కడ చూపిస్తున్న టైం కన్నా ఎక్కువగానే పడుతుంది మనకి. ఈ హ్యాండ్స్ వర్క్ అయితే నాకు ఎంత బాగా నచ్చిందో. మధ్యలో సిల్వర్ జరీ కూడా ఉంది. ఈ క్యామ్లో మనకి క్యాప్చర్ అవ్వట్లేదు, బయట నుండి చూస్తే చాలా చాలా బాగుంది. కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీ. ఏంటి సడన్గా ఈ గోల అనుకున్నారా? ఒక్కొక్కసారి అలాగే సడన్గా వచ్చేస్తాయి అనమాట, ఏదో పిక్నిక్ వచ్చినట్టు మేము వచ్చాం మేము వచ్చాం అని చెప్పి చెప్తా ఉంటాయి. ఒకేసారి వస్తాయి అనమాట, ఒక పది పదిహేను చిలకల్లాగా అలా అరిచి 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 అప్పుడు వెళ్ళిపోతాయి అనమాట. అంటే లోన్ ఉన్న వాళ్ళు బయటకు వచ్చారా లేదా అని చూస్తూ ఉంటాయి అవి. చూడండి ఎన్ని వచ్చాయో. ఇంకా అప్పుడప్పుడు రామ్ చిలుకలు కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ చిలుకలన్నీ వాళ్ళే చూసారా. ఇదైతే బిల్వ వృక్షం అనమాట. అంటే త్రిదళాలు ఉంటాయి కదా, ఈశ్వరుడికి పెడతాము ఆ చెట్టు అది. గోడకి అవతల వైపు ఉంది. కొమ్మలన్నీ ఇటువైపు ఒరిగిపోయి ఉన్నాయి. వర్షాలకి ఎలా ఉంటుందో అని భయంగా ఉంది. కరెంటు వైర్ ఒకటి ఆ పైనుంచే ఉందన్నమాట. అది చిలకలు వచ్చాయని చెప్పి అలా బయటికి వెళ్ళి వచ్చాను నేను. ఇప్పుడు మళ్ళీ నెక్ అనేది మరుసటి రోజు స్టార్ట్ చేశాను. ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ అంతా కూడా బ్యాక్ సైడ్ ఆల్ ఓవర్ బుటీస్ అంతా కూడా బ్యా మరుసటి రోజు స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు చూసిందంతా మనకి లక్షవారం వరకు చూసాము. ఇదంతే ఫ్రైడే. ఇక్కడ మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు, రెండు లైన్లు ఉన్నాయేంటి, కట్ వర్క్ డబుల్ పడుతుందా అని. అలా కాదు, నేను ఈ కస్టమర్కి మెజర్మెంట్ అనేది కొంచెం తగ్గించాను. అప్పుడు నెక్ విడ్త్ అనేది బాగా తగ్గిందనమాట. అంతవరకు ఎందుకని చెప్పి మళ్ళీ కొంచెం నైంటీ ఫైవ్లో పెట్టి చేశాను. అప్పుడు కరెక్ట్ మెజర్మెంట్ వస్తుంది. విడ్త్ లెంత్ కూడా నైంటీ ఫైవే సెలెక్ట్ చేసుకున్నాను. హ్యాండ్స్ చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇంకా ఇంకా మంచి డిజైన్స్ అయితే మనకు అందుబాటులోకి వస్తున్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఈ వర్క్ అవైలబుల్గా ఉంది. మీరు ఎవరైనా వర్క్ చేయించుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉండే నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అసలు ఎంత గ్రాండ్గా కనిపిస్తుందంటే, ఇవన్నీ స్టోన్స్ అవి స్టిక్ చేశాను. చాలా చాలా బాగుంది. చూడాలి మరి నా ఫ్రెండ్ ఇదే డిజైన్ సెలెక్ట్ చేస్తుందో లేదంటే ఇంకో కొత్త డిజైన్ ట్రై చేద్దాం అంటదో. ఇదైతే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి ఇక్కడైతే బ్యాక్ నెక్ కనిపిస్తుంది కదా, బ్యాక్ నెక్ అంతా కూడా ఆల్ ఓవర్ బుటీస్ వచ్చేసాయి. బ్యాక్ నెక్ కూడా కట్ వర్క్ ప్యాటర్నే, ఇంకా ఫ్రంట్ నెక్ కూడానా.
నేను ఈరోజు ఈ వీడియోలో ఇన్నిసార్లు అవర్స్ గురించి ఎందుకు అన్నిసార్లు పర్టికులర్గా చెప్పానంటే అవర్స్ని బట్టే మనకి ప్రైస్ అనేది డిసైడ్ అయ్యి ఉంటుందండి, అందుకోసమే చెప్తున్నాను. హెవీ వర్క్స్లో మనం కాంప్రమైజ్ చేయడానికి అవ్వడానికి ఏముండదు, చాలా టైం పడతాయి. ఇక్కడేమో శారీ బార్డర్లో కాపర్ షేడ్ వచ్చింది కదా, నేను అదే షేడ్ని కట్ వర్క్ లోపల వచ్చే లవంగం కుట్టికి వాడాను. మిగతాదంతా శారీలో వచ్చిన కలర్ థ్రెడ్ యూజ్ చేశాను అనమాట. మధ్యలో కొంచెం గోల్డ్ కూడా వాడాను అనమాట. చాలా బాగుంది వర్క్ అయితే, ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో అసలు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. మరి ఇంకో ఇంకెవరి బ్లౌజ్కైనా మళ్ళీ వర్క్ వేయాలా అన్నంత బాగా నచ్చేసింది నాకు. చాలా చాలా బాగుంది. మొత్తం బుటీస్లో కూడా లోపల ఇంకా మనం స్టోన్ స్టిక్ చేసామంటే ఇంకా బయటకు వచ్చే ఛాన్స్ ఉండదు, అంత నీట్గా ఉందన్నమాట. ఇంకా స్టోన్స్ అయితే ఇంకా బయటకు వచ్చే ఛాన్సే లేదు, అంత నీట్గా స్టిక్ అయి ఉన్నాయన్నమాట. ఈ వీడియో అయితే ఇంతే. మీలో ఎవరైనా వర్క్ చేయించుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉండే నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. చెప్పడం మర్చిపోయాను, నా పేరు ఉమాదేవి, మేము ఉండేది విశాఖ దగ్గర భీమిలి. నేను ఎంబ్రాయిడరీ వర్క్స్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో కానీ ఈ ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా వీడియోస్ కూడా ఉన్నాయి, చూసిన తర్వాత నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈసారికైతే ఇలా, మరోసారి మరోలా. బాయ్.